హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. అలాగే మనందరి కోరికలు కూడా తీరాలి అని, బాబాగారు చూపించేటువంటి సన్మార్గంలో నడవాలని, గురు ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారి నుండి ఒక చక్కని సందేశాన్ని మనం ఆ సాయి తండ్రి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతినిత్యము బాబాగారి నుండి ఎన్నో మంచి మంచి విషయాలను వినగలుగుతున్నాం. మన సాయి సద్గురువుల వలె ముందుండి నడిపించే సద్గురువులు లభించడం ఎన్నో జన్మల గొప్ప పుణ్యభాగ్యం. అంతటి భాగ్యాన్ని మనకి ప్రసాదించిన ఆ సాయి సద్గురువుల పాదాలకు మరొక్కసారి నమస్కరించుకుందాం. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్టు చేయండి. సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటో భక్తితో వినడానికి ప్రయత్నించండి. తల్లి, నువ్వు సంతోషపడే మాటను ఈరోజు నీకు చెప్పబోతున్నాను. కనుక మనస్సు పెట్టి నేను చెప్పే మాటను శ్రద్ధగా విను. నీ నుదుటన బ్రహ్మ చక్కని రాతనే రాశాడు. అందులో ఎలాంటి సందేహము లేదు. నుదిటిపై రాసిన రాతను మార్చటం ఎవరికీ సాధ్యం కాదు. ఒక్క మాట చెప్పాలి అంటే రాసిన బ్రహ్మ కూడా ఈ నుదిటి రాతను మళ్ళీ మార్చి రాయలేడు. ఇది ఆయనకు కూడా సాధ్యం కాదు. అయితే నీకు ఒక సందేహం రావచ్చు, బాబా ఇప్పుడు నేను ఏమాత్రము కూడా ఆనందంగా లేను. నా జీవితంలో అసలు సంతోషం అనేది ఎక్కడ ఉన్నది? ఎప్పుడూ బాధలే. చిన్నతనం నుండి అష్ట కష్టాలు పడుతున్నాను, అన్నీ అవమానాలే. బాబా, నేను కన్నీరు పెట్టుకొని రోజంటూ ఉన్నదా నీకు తెలియదా తండ్రి? ప్రశాంతంగా నిద్రించిన రోజు లేదు. తిండి తింటున్నా వంట పట్టడం లేదు. నా అనుకున్న వాళ్లే నన్ను అవమానించారు, ఇప్పటికీ కూడా అవమానిస్తున్నారు బాబా. ఇంకా నాకు మంచి రాత మీరు రాశారు అని నేను ఎలా అనుకోమంటారు బాబా? నాకు అసలు మంచి రోజులు ఉన్నాయా? నాకు అటువంటి మంచి రోజులు వస్తాయని నేను ఆశించమంటారా బాబా అని నువ్వు కన్నీరు తుడుచుకుంటూ నన్ను అడుగుతున్నావు కదా. మరి నీ అనుమానాన్ని తొలగించడం నా బాధ్యతే కదా. నీకు అనుమానం తొలగిపోతేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. నిన్ను సంతోషంగా ఉంచటం నా బాధ్యతగా నేను ఎప్పుడూ భావిస్తాను. అందుకనే ఈరోజు నీ మనస్సులో ఉన్న ఈ వేదనకు నేను ఒక ఖచ్చితమైన సమాధానాన్ని చెప్పబోతున్నాను. తల్లి, జాగ్రత్తగా విను. సృష్టిలో పగలు రాత్రి ఉంటాయి, అలాగే కష్టసుఖాలు కూడా ఉంటాయి.
కనుక నాకు ఇంకా మంచి రోజులు రావేమో బాబా అని నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. నీ నుదిటిపైన కూడా నువ్వు సంతోషపడే రోజులు, సుఖపడే రోజులు రాసే ఉంచాను. నేను రాసిన ఈ బ్రహ్మరాతను ఎవ్వరూ కూడా చెరపలేరు. ఎంత కాలమైనా సరే అది అక్షర సత్యంగా పొల్లు పోకుండా తప్పకుండా జరిగి తీరుతుంది. శుభసూచనగా త్వరలోనే నువ్వు ఒక మంచి మాటను వింటావు. అది నువ్వు ఎప్పటి నుండో అడుగుతున్నదే, అదే నేను నీకు ఇవ్వబోతున్నాను. నీ సాయి వాక్కు బ్రహ్మవాక్కే. ఇందులో ఎలాంటి సందేహము అనుమానము నీకు అవసరం లేదు. నువ్వు కోరుకుంటున్నది నీ బాబా నీకు తప్పకుండా నుదిటిపైన రాసి ఉంచారు. అది అక్షర సత్యంగా జరుగుతుంది. ఈ బ్రహ్మరాతను ఎవ్వరూ మార్చలేరు. సంతోషమైన, దుఃఖమైన, గౌరవమైన, సన్మానమైన, అవమానమైన ఏవైనా సరే తప్పకుండా జరుగుతాయి. కనుక నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మన జీవితంలో ఏవి జరిగినా అవమానమైన, సన్మానమైన, గౌరవమైన, సంతోషమైన, దుఃఖమైన ఏవైనా మన నుదిటిన రాసే ఉంచాను అని బాబాగారు చెబుతున్నారు. బాబాగారు చెప్పేటువంటి ఈ మాటలలోని సత్యాన్ని ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు మాత్రం ఒక్క లైక్ చేయండి, సపోర్టు చేయండి. పూర్వం కాశీనగరంలో భూపతి అనే ఒక గొప్ప రత్నవర్తకుడు ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా పేరుగన్న ధనవంతుడు, గొప్ప రత్నాల వ్యాపారి. ఎక్కడెక్కడ నుండో ఇతర దేశాల నుండి కూడా ప్రత్యేకమైన విలువైన రత్నాలను తెప్పించేవాడు. ఈ రత్నవర్తకుని దగ్గర దొరకని నగలంటూ ఏవీ ఉండేవి కావు. గొప్ప గొప్ప మణులు కానీ, ఎన్నో పేరెన్నికగన్న రత్నాలు కానీ భూపతి వద్ద తప్పకుండా దొరికేవి. అందువలన కాశీ ప్రాంతంలోని వారే కాకుండా ఇతర ప్రాంతాల వారు కూడా వచ్చి భూపతితో రత్నవర్తకం చేస్తూ ఉండేవారు. దాని వలన అతని వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉండేది. భూపతి తాతల తండ్రుల దగ్గర నుండి వారు విశ్వనాథుడికి అపర భక్తులు. ప్రతినిత్యము గంగానదిలో స్నానం చేసేవారు. కాశీ విశ్వనాథుణ్ణి అమ్మవారిని భక్తితో దర్శించుకునేవారు. ఆ రత్నవర్తకుడు భూపతి వంశీయులకు ఆ దైవానుగ్రహం వలన ఒక గొప్ప విద్య అలవడింది. అది ఏమిటంటే ఎదుటివారి నుదుటిపైన రాతను వారు చదవగలరు. అలా ఎదుటివారి నుదిటి రాతను చదవగలిగే విద్య తాత తండ్రి నుండి రత్నవర్తకుడైన భూపతికి కూడా వచ్చింది. ఇలా ఉండగా భూపతికి చక్కటి భార్య పిల్లలతో కుటుంబము సంతోషంగా నడిచిపోతూ ఉన్నది. ధనధాన్యాలకు కరువు లేదు, పేరు ప్రతిష్టలకు కరువే లేదు. ఇలా సంతోషంగా వారి జీవితం గడిచిపోతూ ఉన్నది. ప్రతినిత్యము కూడా భూపతి చీకటి జామునే గంగానదికి వెళ్ళడం, అక్కడ స్నానం చేయడం, సూర్యునికి అర్ఘ్యం అర్పించడం, ఆ తరువాత కాశీ విశ్వనాథుణ్ణి అమ్మవారిని దర్శించుకోవడం, తర్వాత తను పనులు మొదలు పెట్టడం భూపతి నిత్య జీవితంలో ఒక ప్రత్యేకమైన అలవాటు. ఇలా ఉండగా ఒకనాడు భూపతి చీకటి జామునే గంగానదికి వెళ్ళాడు. పవిత్రంగా స్నానం చేశాడు. ఆ తరువాత దైవ దర్శనం చేసుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాడు. అలా ఇంటికి తిరిగి వస్తూ ఉన్న రత్నవర్తకుడికి దారిలో చీకటి వేళ కావడం చేత సరిగ్గా దారి కనిపించకపోవడంతో కాళ్లకు ఏదో తగిలింది. ఆ కాళ్లకు తగిలింది ఏమిటో అని కిందకి వంగి చూశాడు. అది ఒక మానవ కపాలం, అనగా పుర్రె. అది చూడగానే రత్నవర్తకుడికి ఎంతో అసహ్యం అనిపించింది. జలధరించినట్లుగా అనిపించడంతో ఇప్పుడే స్నానం చేసి దైవ దర్శనం చేసుకొని వస్తున్నాను, మళ్ళీ ఈ పుర్రెను తాకడంతో నేను మళ్ళీ గంగానదికి వెళ్ళి స్నానం చేయవలసి వస్తుంది అనుకుంటూ దాని వైపు చూశాడు. అది ఎదురుకు తిరిగి ఉండడంతో దాని నుదిటి రాత భూపతికి కనిపించింది. నుదిటి రాత కనబడడంతో భూపతికి ఆసక్తి పెరిగి ఆ పుర్రెను చేతిలోకి తీసుకొని దాన్ని పరిశీలనగా చూశాడు. దాని నుదిటిపైన ఈ విధంగా రాసి ఉంది: ఈ జీవుడు భూమిపై పడిన దగ్గర నుండి దురదృష్ట జీవితం గడపవలసి ఉంది. ఆనందము అదృష్టము అనేవి ఇతని నుదిటిపై రాసి లేవు. ఇతని జీవితమంతా అవమానాల పాలు కావలసి ఉంది. తల్లిదండ్రులు మొదటగా ఇతన్ని అవమానిస్తారు. ఇతడు ఉంటున్న ప్రాంతం వారు ఇతడిని అవమానిస్తారు. కట్టుకున్న భార్య ఇతడిని అవమానిస్తుంది. చివరికి చాలా దారుణంగా ఘోరాతి ఘోరంగా ఇతడు మరణించవలసి ఉంది. ఇతడు మరణించిన ఐదు వందల సంవత్సరాల తరువాత ఒక ఆడదాని చేతిలో మళ్ళీ ఘోరంగా అవమానింపబడి తరువాత ఇతడి అవశేషాలు గంగానదిలో కలపబడతాయి. అప్పుడు మాత్రమే ఇతడి జన్మకు విముక్తి దొరుకుతుంది అని ఆ పుర్రెపై బ్రహ్మరాత రాసి ఉంది. ఆ బ్రహ్మలిఖితాన్ని చూడగానే భూపతికి ఆశ్చర్యము అయోమయము కలిగాయి. ఎందుకనగా ఒక మనిషి బ్రతికున్నప్పుడు అతడిని అవమానించవచ్చు, గౌరవించవచ్చు, సన్మానించవచ్చు. సంతోషమైన ఆనందమైన గౌరవ మర్యాదలు కానీ ఏవైనా మనిషి ప్రాణాలతో ఉన్నప్పుడు మాత్రమే చేయగలరు. అటువంటిది చనిపోయిన తరువాత మనిషిని ఎలా అవమానించగలరు? అది కూడా ఐదు వందల సంవత్సరాలు దాటిన తరువాత ఒక ఆడది చనిపోయిన ఇతణ్ణి ఎలా అవమానిస్తుంది? ఈ విషయం ఆలోచిస్తున్న భూపతికి అయోమయంగా తోచింది. ఆ పుర్రెను పరిశీలనగా చూడసాగాడు భూపతి. ఆ పుర్రెకు సంబంధించిన విషయాలన్నీ కూడా భూపతికి కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నాయి. ఆ పుర్రె కాశీనగరానికి వంద యోజనాల దూరంలో ఉన్న పల్లెటూరికి సంబంధించిన వ్యక్తిది. ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం నాగప్ప అనే ఒక యువకుడు ఆ పల్లెటూళ్ళలో బ్రతుకుతూ ఉండేవాడు. నాగప్ప పుట్టిన కొన్ని రోజులకే అతని తల్లి మరణించింది. అతని తండ్రి, బంధువులు అందరూ కూడా నాగప్పను నష్టజాతకుడు అంటూ హీనంగా చూడడం మొదలుపెట్టారు. ఆ తరువాత నాగప్పకు ఐదు సంవత్సరాల వయస్సు వచ్చేసరికే అతని తండ్రి కూడా చనిపోయాడు. అలా తల్లి తండ్రి ఇద్దరూ చనిపోవడంతో బంధువులెవరూ కూడా అతన్ని ఆదరించలేదు. ఎక్కడికి వెళ్ళినా అతన్ని నష్టజాతకుడు అంటూ అందరూ చీత్కరించేవారు, అవమానపరిచేవారు. అతనికి ఆస్తులు కూడా ఏమీ లేకపోవడంతో ఎవరైనా ఊళ్ళో వాళ్ళు దయతలచి అంత అన్నం పెడితే తినేవాడు. ఎక్కడ పడితే అక్కడే నిద్రపోయేవాడు. అలాగే కాలం గడుపుతున్నాడు. కొద్దిగా పెద్దవాడైన తరువాత ఎవరి దగ్గరికైనా వెళ్ళి పని చెయ్యాలి అన్న ఉద్దేశంతో నాగప్ప ఎంతో మందిని పని అడిగాడు. కానీ ఎవ్వరూ ధైర్యం చేసి నాగప్పను పనిలో పెట్టుకోవడానికి ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే నాగప్పను పనిలో పెట్టుకుంటే నాగప్ప దురదృష్టం తమకంటుకుంటుంది అని ఆ గ్రామంలోని వారందరూ భయపడేవారు. ఇలా ఉండగా నాగప్ప పెద్దవాడయ్యాడు. తరువాత కటిక పేదరాలు దూరపు బంధువుల అమ్మాయితో నాగప్పకు వివాహం జరిగింది. వివాహం జరిగిన తరువాత కూడా నాగప్ప జీవితంలో ఎటువంటి మార్పు లేదు. వివాహం కావడంతో కుటుంబాన్ని పోషించటం కోసం ఆ ఊళ్ళో ఎవ్వరూ నాగప్పకు పని ఇవ్వకపోవడంతో నాగప్ప ఆ ఊరు నుంచి చాలా దూరంగా ఉన్న పట్నానికి వెళ్ళాడు. ఆ విధంగా పని కోసం పల్లెటూరు వదిలి పట్నానికి వెళ్ళిన నాగప్ప ఆ పట్నంలోనే బాగా పేరు ఉన్నటువంటి ఒక వస్త్ర దుకాణంలో పనికి కుదిరాడు. రెండు నెలల పాటు కష్టపడి పనిచేశాడు. ఆ వస్త్ర దుకాణం యజమాని నాగప్ప పనిని ఎంతగానో మెచ్చుకున్నాడు. కానీ నాగప్ప తీరు తెన్ను బాగా గమనించి అతనికి డబ్బులు ఎగవేయాలి అన్న ఉద్దేశంతో అతనిపైన దొంగతనం నేరం మోపి తనను పనిలో నుండి తీసివేశాడు. ఆ వస్త్ర దుకాణంలో పని పోవడంతో ఆ నగరంలోనే మరెక్కడైనా పని దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో నాగప్ప ఆ నగరమంతా తిరిగాడు. కానీ అతని ప్రయత్నం వృధా ప్రయాసగానే ఉండిపోయింది. చేయగలిగింది ఏమీ లేక మళ్ళీ నాగప్ప తన గ్రామానికే తిరిగి వచ్చాడు. ఒట్టి చేతులతో వచ్చిన నాగప్పను చూసి భార్య ఎంతగానో అసహించుకుంది, అవమానంగా భావించింది. ఇంకా అతనితో ఉండడం ఏమాత్రం సరికాదు అన్న ఉద్దేశంతో భార్య అతన్ని తీవ్రంగా తిట్టి అవమానపరిచి అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అలా భార్య కూడా తనను అవమానంగా మాట్లాడటం వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో నాగప్ప ఇంకా ఆ గ్రామంలో ఉండలేకపోయాడు. తను పుట్టిన దగ్గర నుండి అన్ని అవమానాలే భరిస్తున్నాడు. ఇంకా ఆ గ్రామంలో కనీసం తనకి గుప్పెడు అన్నం పెట్టేవారు కూడా ఉండరు. ఒకవేళ పెట్టినా అందరూ కూడా నానా రకాలైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ బ్రతుకు బ్రతకడం కన్నా కూడా చనిపోవడమే మంచిది అని నాగప్ప తీవ్రమైన నిర్ణయం తీసుకున్నాడు. అలా ఆలోచించిన నాగప్ప ఆ చనిపోయేదేదో కాశీలో చనిపోతే తనకు పుణ్యమైనా వస్తుంది అన్న ఉద్దేశంతో ఆ గ్రామం నుంచి కాశీనగరానికి బయలుదేరాడు. దారిలో ఎవరైనా దయతలిచి పెడితే తినేవాడు. ఎక్కడ తిన్నాడో ఎక్కడ పడుకున్నాడో అలా కష్టపడి రోజులు తరబడి నడిచి నడిచి కాశీనగరం పొలిమేరలకు చేరుకున్నాడు. అప్పటికే సరిగ్గా తిండి నిద్ర లేక నాగప్పకు పూర్తిగా అనారోగ్యం ఆవహించింది. పూర్తి విరక్తి చెందిన నాగప్ప ఆ దగ్గరలోనే ఉన్న మర్రి చెట్టుకి తన పై వస్త్రంతో ఉరివేసుకొని అవమానకర రీతిలో మరణించాడు. అదంతా కూడా భూపతి చేతిలో ఉన్న పుర్రెను గమనించగానే భూపతికి మనోనేత్రాలకు కనిపించింది. నాగప్ప పడ్డ బాధలు తలుచుకొని రత్నవర్తకుడి మనస్సు కరిగిపోయింది. కానీ అతనికి అర్థం కాని విషయం ఒక్కటే అతన్ని అయోమయానికి గురి చేస్తున్నది. మనిషి బ్రతికి ఉన్నప్పుడు అవమానపడవచ్చు, గౌరవము సన్మానము పొందవచ్చు. అంతేకాని చనిపోయిన తరువాత ఆ వ్యక్తిని ఎవరైనా మాత్రం ఎలా అవమానించగలరు? అసలు ఇది ఎలా సాధ్యపడుతుంది? బ్రహ్మదేవుడు ఇటువంటి రాతను ఎలా రాయగలిగాడు? అసలు ఇది ఎలా జరుగుతుంది అని రత్నవర్తకుడైన భూపతి చాలాసేపు ఆలోచించాడు. తరువాత అతను ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలాగా ఆ చుట్టుపక్కల బాగా పరికించి చూశాడు. కనుచూపు మేరలో అతనికి ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. వెంటనే భూపతి ఆ మర్రి చెట్టు దగ్గరకు చేరుకొని తన చేతిలో ఉన్న పుర్రెను ఆ మర్రి తొర్రలో ఉంచి మళ్ళీ తను గంగానదికి వెళ్ళి స్నానం చేసి తన పనులు ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ప్రతి నిత్యము కూడా భూపతి గంగానదికి స్నానానికి రావడం, దైవ దర్శనం చేసుకోవడం, ఆ తరువాత ఆ దారిలో వస్తూ ఆ మర్రి చెట్టు తొర్రలో ఉన్న పుర్రెను కాసేపు చూడడం, ఆ పుర్రెతో కాసేపు నాలుగు మాటలు మాట్లాడడం, మళ్ళీ తన దారిని తను వెళ్ళిపోవడం, ఇది నిత్యము ఆ రత్నవర్తకుడు చేస్తున్నటువంటి పని. ఇలా కొన్ని నెలలు గడిచిపోయింది. ఒక రోజున రత్నవర్తకుడి దూరపు బంధువులు కొంతమంది వచ్చి అతన్ని ప్రత్యేకమైన పని మీద పది రోజులు రావలసిందిగా బ్రతిమిలాడి అతనిని తమతో పాటు తీసుకొని వెళ్ళిపోయారు. అలా రత్నవర్తకుడు వెళ్ళిపోయిన తరువాత అతను తన పనులు ముగించుకొని మళ్ళీ నగరానికి వచ్చాడు. అతను ఎక్కడికి వెళ్ళినా మర్రి చెట్టు త్వరలో ఉన్న ఆ పుర్రె గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. మరునాడు కూడా గంగానదికి వెళ్ళి స్నానం చేసి దైవ దర్శనం చేసుకొని గబగబా మర్రి చెట్టు తొర్ర దగ్గరకు వచ్చాడు ఆ రత్నవర్తకుడు. తను తొర్రలో దాచినటువంటి పుర్రెను చూడాలనుకున్నాడు. కానీ ఆ పుర్రె మాత్రం అతనికి కనిపించలేదు. చుట్టూ కూడా చాలాసేపు వెతికిన రత్నవర్తకుడికి ఆ పుర్రె మాత్రం కనిపించలేదు. ఆ పుర్రె ఏమైందో అతనికి అర్థం కాలేదు. తనకు తప్ప మరి ఎవరికీ కూడా ఆ మర్రి చెట్టు తొర్రలో పుర్రె ఉంది అన్న విషయం తెలియదు కదా. మరి ఈ పుర్రె ఏమైపోయిందా అని ఆలోచిస్తూ అలాగే ఇంటికి చేరుకున్నాడు. సంధ్యావందనాది కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ అతని మనస్సు మనస్సులో లేదు. మర్రి చెట్టు తొర్రలో పెట్టింది ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు గడిచిపోయినాయి. కానీ ఆ పుర్రె ఏమయ్యిందో భూపతికి అర్థం కాలేదు. ఆ పుర్రెను గురించి ఆలోచిస్తున్న భూపతికి అతని భార్య తేనీరు అందిస్తూ, మూడు రోజుల నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను. మీ మనసు మనస్సులో లేదు. మీరు ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారో నాకు బాగా తెలుసు అన్నది. ఆ మాటలకు భూపతి నవ్వుకుంటూ, పిచ్చిదానా, నేను దేని గురించి ఆలోచిస్తున్నానో నీకెలా తెలుస్తుంది అని అడిగాడు. అందుకు అతని భార్య, మీరు మర్రి చెట్టు తొర్రలో దాచిన మీ రెండో భార్య పుర్రె గురించే కదా మీరు ఆలోచిస్తున్నది అని పలకగానే భూపతికి నోట మాట రాలేదు. వెంటనే అతని భార్య, నాకు బాగా తెలుసు, మీ పైన నాకు ఎప్పటి నుండో అనుమానం ఉన్నది. మీరు నన్ను కాకుండా మరొక స్త్రీని కూడా మీతో ఉంచుకున్నారు. ఆ స్త్రీ చనిపోవడంతో ఆమె జ్ఞాపకాలను మర్చిపోలేక ఆమె పుర్రెను ఆ మర్రి చెట్టు తొర్రలో ఉంచారు. ఆ మర్రి చెట్టు తొర్రలో ఉన్న పుర్రెను ప్రతినిత్యం గంగా స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు చూసుకొని మురిసిపోతూ ఉన్నారు. దాంతో మీరు మాట్లాడుతూ ఉన్న విషయం నాకు తెలిసిపోయింది. అందుకనే దాని పీడ ఎప్పుడు వదిలించుకోవాలా అని ఎదురు చూస్తున్నాను. మీరు మొన్న మన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే మంచి సమయమని భావించాను. నేను మన పనివారి చేత ఆ పుర్రెను తెప్పించాను. దాన్ని చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే వేడి వేడి మరిగే నీళ్లు ఆ పుర్రె పైన పోశాను. అయినా కానీ నా కోపం తీరలేదు. ఆ తరువాత సలసలా కాగుతున్న వేడి వేడి నూనెను కూడా ఆ పుర్రెపై పోశాను. అప్పటికి నా కోపం చల్లారలేదు. అటు తర్వాత ఎర్రటి ఎండుమిరపకాయల కారాన్ని ఆ పుర్రె నిండా కుక్కాను. అయినా కానీ నా కచ్చ తీరలేదు. ఇలా అయితే నా కోపం తీరదు, మీరు దాన్ని మర్చిపోరు అని భావించి ఆ పుర్రెను ముక్కలు ముక్కలు చేశాను. తర్వాత ఆ పుర్రె తాలూకా అవశేషాలను రోట్లో వేసి మెత్తగా పొడిలాగా చేశాను. అటుపైన ఆ మొత్తం పొడిని గంగానదిలో కలిపివేశాను. అప్పటికి కానీ ఆ పుర్రెపైన ఉన్న కోపం నాకు చల్లారలేదు. దానిపైన మీకు నాకన్నా కూడా ఎక్కువ వ్యామోహం ఉన్నది అని మీరు ప్రతినిత్యం చేసే పని వల్ల నాకు అర్థమైంది. ఇప్పుడు ఇంకా దాని పీడ విరగడైపోయింది. మీరు అది కనిపించలేదు అన్న ఉద్దేశంతో మూడు రోజుల నుండి అనాలోచనగా ఉన్నారు. అది గమనించే నేను ఈరోజు మీకు నిజం చెప్పేశాను అన్నది రత్నవర్తకుడి భార్య. ఆవిడ మాట్లాడుతూ ఉంటే రత్నవర్తకుడికి నోట మాట రాలేదు. అలాగే ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు.
ఎక్కడ కాశీనగరంలోని ఐదు వందల సంవత్సరాల నాటి పుర్రె, ఆ పుర్రెను తన భార్య ఈ విధంగా అవమానించి గంగలో కలపటం, బ్రహ్మ రాసిన రాత తప్పదు అంటే ఇదేనేమో. అసలు ఎలా జరుగుతుందో అర్థం కాక తను ప్రతినిత్యం ఆ పుర్రె గురించి ఆలోచించేవాడు. కానీ అది తన భార్య చేతిలోనే ఇంత ఘోరంగా అవమానింపబడి గంగపాలవుతుంది అని తను అసలు ఊహించనైనా ఊహించలేదు. తేరుకున్న తరువాత రత్నవర్తకుడైన భూపతి జరిగిన విషయమంతా కూడా భార్యతో చెప్పాడు. ఆ పుర్రె ఒక పురుషుడిది అని, అతను ఐదు వందల సంవత్సరాల క్రితం ఘోర అవమానాలతో దుర్భరమైన జీవితం గడిపాడు అని మొత్తం అతని జీవితానికి సంబంధించిన విషయాలన్నీ కూడా భార్యకు చెప్పాడు. అదంతా బ్రహ్మ రాసిన రాతని, అది ఎలా జరుగుతుందో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో తను మర్రి చెట్టు తొర్రలో ఆ పుర్రెను దాచి ఉంచిన విషయము అన్నీ కూడా భార్యకు చెప్పాడు. మనకు బాబాగారు చెబుతున్న సత్యం ఇదే. బిడ్డ, బ్రహ్మ నీ నుదుటిన చక్కని రాతను రాసి ఉంచాడు. నువ్వు దిగులు పడకు, కన్నీరు తుడుచుకో. నీ జీవితంలో కూడా సంతోషమైన ఘడియలు తప్పకుండా వస్తాయి. సత్ప్రవర్తన వల్ల నీ జీవితం ఆనందమయంగా మారుతుంది. నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను. ఇదంతా కూడా ఇప్పుడు నువ్వు అనుభవించే అవమానాలు, కష్టాలు అన్నీ కూడా నీ కర్మ ఫలితంగా బ్రహ్మ నీ నుదుటిన రాసిన రాత. అలాగే నీ సత్ఫలితాలకు నీకు మంచి రోజులను, సంతోషకరము, ఆనందం కలిగించే ఘడియలను కూడా బ్రహ్మ నీ నుదుటిన కూడా రాసి ఉంచాడు తల్లి. కనుక మంచిని ఆహ్వానించేందుకు, ఆనందమైన జీవితం కోసం సిద్ధంగా ఉండు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్టు చేయండి. సపోర్టు చేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలతో మరొక మంచి వీడియోతో బాబాగారి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.